Me record the session. Questions ఓకేనా? అటెంప్ట్ చేయగలిగిన విధంగానే ఉన్నాయా?
అవును సార్.
క్వశ్చన్స్ మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను సార్. ఆన్సర్ ఫస్ట్ సెకండ్ question కొంచెం తర్వాత రీవాల్యుయేట్ చేశారు.
క్వశ్చన్స్ ఇలాగే అడుగుతున్నారండి. మామూలుగా అయితే ఈ టాపిక్ మీద, ఈ పర్టికులర్ టాపిక్ మీద క్వశ్చన్స్ ఇలాగే అడుగుతున్నారు. వేరే వేరే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ చూసిన తర్వాతే మనం కాస్త సైంటిఫిక్గానే ఇస్తున్నాం, ఏదో వేగ్గా ఇవ్వట్లేదు. వేరే వేరే టెస్ట్ క్వశ్చన్స్ అనలైసిస్ చేసి మనం ఆ స్థాయిలోనే క్వశ్చన్ స్టాండర్డ్ కాస్త ఎక్కువగా ఉండాలనే ఉద్దేశంతో ఇస్తున్నాము. సరే, ఒకసారి అనలైజ్ చేస్తాను క్వశ్చన్స్ ఎట్లా ఏంటి అనేది. మ్యూట్ చేసుకోండి అందరూ ఒకసారి. రైట్ ఫ్రెండ్స్, సో ఉమెన్ అనే టాపిక్, సొసైటీలోని ఉమెన్ అనే టాపిక్ మనం క్లాస్ చెప్పి PDF ఇచ్చిన తర్వాత కండక్ట్ చేసుకున్నటువంటి టెస్ట్ ఇది. చూస్తే టాపర్స్ని కనుక గమనిస్తే ఆ మార్క్స్ అలొకేషన్ కాస్త రాంగ్ పడింది, అందుకని మీకు 3.3 చూపిస్తుంది. బట్ టాపర్స్ని కనుక గమనిస్తే కళ్యాణి గారు గారు ఫస్ట్ ర్యాంక్, ప్రతాప్ గారు, నాగరాజ్, హేమంత్, తరంగిణి, ఝాన్సీ లక్ష్మి, ఎంఆర్కే, అజర్ అండ్ మణికంఠ రాజా, సురేష్ గారు. They got first 10 ranks. చాలా ఎక్కువ రాశారు. 1 అవర్లో ఆల్మోస్ట్ ఆల్ 80 మెంబర్స్ రాశారు. Among the 80 members, these are the top 10 rankers. Keep it up, very good performance. అన్ని బైకి బైకి ఆల్మోస్ట్ ఆల్ 3 మెంబర్స్కి వచ్చాయి. Almost all 100% marks and above 80% is very good this test. ఒకసారి చూద్దాము. ఈ క్రింది వానిలో మహిళలపై వివక్ష ప్రారంభమయ్యే సామాజిక సంస్థను గుర్తించండి అన్న. ఇట్లానే ఉంటాయండి క్వశ్చన్స్. సోషియాలజీ కాబట్టి మనం చదివేది INDIAN SOCIETY కాబట్టి కాస్త టెక్నికల్గా అడగాలి అనుకుంటే మాత్రం ఎగ్జామినర్ ఇలాగే అడుగుతాడు. మహిళలపై వివక్ష ప్రారంభమయ్యే సామాజిక సంస్థ, సోషల్ ఇన్స్టిట్యూషన్స్ గురించి చదువుతున్నాం మనం. Family is a social institution, marriage is a social institution, kinship is a social institution. So వివిధ రకాల సామాజిక సంస్థల గురించి చదువుతున్నాము. వీటిలో మహిళల మీద వివక్ష స్టార్ట్ అయ్యేది అసలు జెనసిస్ ఎక్కడుంది ఈ జెండర్ డిస్క్రిమినేషన్కి అంటే ఫ్యామిలీస్లోనే ఉంటాయి. చాలా ఫ్యామిలీస్లో జెండర్ డిస్క్రిమినేషన్ అనేది ఉంటుంది అని చెప్పి ఈరోజు మనం క్లాస్లో చెప్పాము. ఈ కుటుంబంలోనే వివక్ష అనేది స్టార్ట్ అవుతుంది, కుటుంబమే మొదటి మూలంగా తయారవుతుంది ఈ లింగ వివక్షగా అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. సపోజ్ కొడుకు చదువు కోసం ఎక్కువ వనరులను వెచ్చిస్తారు. వెరాస్ డాటర్కి మాత్రం ఆ వనరులను వెచ్చించరు. ఎందుకంటే కొడుకు ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్మెంట్ లాగా భావిస్తాయి చాలా కుటుంబాలు. కానీ డాటర్కి మ్యారేజ్ అయిన తర్వాత వేరే కుటుంబానికి వెళ్ళిపోవటంతో కుటుంబ వనరులను తీసుకెళ్తుందనే ఫీలింగ్ చాలా మందికి ఉంటుంది. సో ఈ రకమైన యాటిట్యూడ్ చాలా ఫ్యామిలీస్లో ఉంటుంది. ఫ్యామిలీసే ఈ జెండర్ డిస్క్రిమినేషన్కి స్టార్టింగ్ పాయింట్ అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది ఈరోజు క్లాస్లో. So question is very simple if you know the concept clearly. Then highlight of the question, ఈరోజు క్వశ్చన్ ఆఫ్ the day అని చెప్పాలి. The concept of జెండర్కి సంబంధించి ఈ క్రింది వాటిలో సరైనవి ఏవి అన్నాం. మీకు స్పష్టంగా the concept of gender మీద ఈరోజు స్పష్టంగా చెప్పుకున్నాం. ఈ జెండర్ అనేది సంస్కృతికి సంబంధించిన అంశము అన్నాం. కానీ ఇది స్త్రీ మరియు పురుష అనే సామాజిక వర్గీకరణను సూచిస్తుంది అని చెప్పాం. Yes, gender is different from sex అని చెప్పాము. This gender is cultural aspect అని చెప్పాము. స్త్రీలకు పురుషులకు కొన్ని ప్రత్యేక లక్షణాలను ఆపాదిస్తే లేదా లక్షణాలను ఆపాదించడానికి వాడేదే జెండర్ అనే పదం చెప్పాం. న్యూ గినియా దీవుల్లోని 3 సమాజాలపై మార్గరెట్ మీడ్ యొక్క అధ్యయనం 20వ శతాబ్దపు చివరి భాగంలో ఈ జెండర్ కాన్సెప్ట్కి విస్తృతపరచడానికి దోహదపడింది అన్నారు. Yes, both two statements are right. లింగం సామాజికంగా నిర్మించబడలేదు అన్నాం, సోషియలాజికల్గా కన్స్ట్రక్ట్ అయ్యేది కాదు అంటున్నాం. నో, ఇది absolutely wrong. Gender is a sociologically constructed term. Gender is not a matter of culture అన్నాం. Yes, no, this quite two statements are quite contradictory each other. So లింగము అనేది సంస్కృతికి సంబంధించిన విషయం కాదనేది తప్పు అవుతుంది. ఇక్కడ ఏబి రైట్ ఆన్సర్స్ అండి, సిడి తప్పు. కానీ ఇక్కడ సి అని పొరపాటున పడింది, అందుకని చాలా మంది పెట్టుండకపోవచ్చు. నేనైతే గ్రేస్ మార్క్ ప్రొవైడ్ చేశాను. AB is the right answer. So స్పష్టంగా చెప్పాం ఫ్రెండ్స్, మీరు మళ్ళీ మళ్ళీ చదువుకోండి. జెండర్ అనే పదాన్ని తెలుసుకోకుండా ఇండియన్ సొసైటీ సిలబస్ మనం ప్రిపేర్ అవుతున్నామంటే ఇంకా అర్థం చేసుకోవాలి. జెండర్ అనే పదాన్ని సామాజిక శాస్త్ర కోణంలో స్త్రీ పురుషుల మధ్య సమాజం చూపే వ్యత్యాసాలను సూచించడానికి వాడతారని చెప్పాం. సాధారణంగా మగవాళ్ళ కొన్ని లక్షణాలను సొసైటీ ఆపాదిస్తుంది, ఆడవారికి కొన్ని లక్షణాలను ఆపాదిస్తుంది. ఆ లక్షణాలని డిస్క్రైబ్ చేసే సందర్భంలో జెండర్ అనే పదం వాడతాము. So it's a sociological term అని చెప్పాము. సపోజ్ అబ్బాయిలు అనుకోండి, ధైర్యం, బలం, స్వాతంత్రం వంటి లక్షణాలు అబ్బాయిలకు చెందినవిగా భావిస్తారు. బలహీనత్వం, పిరికితనం అండ్ ఆధారపడే స్వభావం అనే లక్షణాలని అమ్మాయిలకు ఆపాదిస్తారు. ఇలా సామర్థ్యం ఆధారంగా కాకుండా సోషలాజికల్గా కొన్ని లక్షణాలని స్త్రీ పురుషులకు ఆపాదిస్తే ఆ వ్యత్యాసాలను సూచించడానికి వాడే పదమే జెండర్ అని స్పష్టంగా చెప్పాము. Ann Oakley Sex, Gender and Society అనే బుక్ని 1972లో రచించడం ద్వారా జెండర్ అండ్ సెక్స్కి మధ్య భేదాలు ప్రముఖంగా వివరించబడ్డాయి. జెండర్ వేరు, సెక్స్ వేరు. సెక్స్ అనేది బయలాజికల్ ఫీచర్స్ని బేస్ చేసుకొని వాడే పదము, వేరే జెండర్ అనేది సోషలాజికల్లీ కన్స్ట్రక్టెడ్ టర్మ్ అని చెప్పాము స్పష్టంగా. ఈ బుక్ పేరు కూడా పదే పదే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అంతేకాకుండా న్యూ గినియా దీవులోని 3 సమాజాలపై మార్గరెట్ మీడ్ అధ్యయనం చేసి 20వ శతాబ్దం చివరి భాగంలో జెండర్ భావనను విస్తృతపరచడం జరిగిందని చెప్పారు. So 2 statements are right. ఈ క్రింది వానిలో జెండర్ అనే దాన్ని ఉత్తమ రీతిలో వర్ణించేందుకు దోహదపడే లక్షణాలను గుర్తించండి అన్నాం. Identify the characteristic feature or characteristic that best describes gender in the following. Gender అంటేనే సొసైటల్ యాంగిల్ కదా. ఫీమేల్కి మేల్కి కొన్ని లక్షణాలను ఆపాదించడం, వారి టాలెంట్స్ని ఆధారంగా కాకుండా స్త్రీకి కొన్ని లక్షణాలు, పురుషులకు కొన్ని లక్షణాలు ఇన్ జనరల్గా ఆపాదించే సామాజిక దృక్కోణాన్ని జెండర్ అని పిలుస్తున్నాము. జెండర్ అనే పదాన్ని సొసైటల్ థింకింగ్ లేదా సామాజిక దృక్కోణం విషయంలోనే వాడతారు. Nothing to do with biological features కదా. బయోలాజికల్ ఫీచర్స్ అనేది ఏమిటి? సెక్స్ను డినోట్ చేసే పదము. సో సొసైటల్ ప్రాక్టీసెస్, సామాజిక ఆచారాలకి జెండర్కి సంబంధం లేదు. స్త్రీలు పురుషులు అనే లింగ భేదం అనేది it's only biological differentiation. Masculine and feminine differentiation అనేది సెక్స్ని బేస్ చేసుకొని చేసేదే. సొసైటల్ యాంగిల్లో జెండర్ అనే పదాన్ని నిర్వచిస్తారు చక్కగా అని చెప్పాం మార్నింగ్. పదే పదే చెప్తున్నాము, జెండర్ అనే పదాన్ని సామాజిక శాస్త్రంలో స్త్రీ పురుషుల మధ్య సమాజం చూపే వ్యత్యాసాలను సూచించడానికి ఉపయోగిస్తారు. ఇంకెంతకు మించి మీకు పదే పదే చెప్పడం బాగా గుర్తుపెట్టుకోండి, దాని ఇంపార్టెన్స్ తెలుసుకోండి. ఇక సమాజ శాస్త్ర కోణంలో సెక్స్ అనేది ఏమిటి అన్నాం. కేవలం ఆడ మరియు మగలు నిర్ధారించడానికి జీవశాస్త్రపరంగా వాడే పదము అంటున్నాం. Yes, it simply the sex, the term sex is used biologically to distinguish between males and females. Yes, suppose చెప్పాం మార్నింగ్ క్లాస్లో చెప్పాం, యూటెరస్ గర్భాశయం ఉంది అంటే ఆవిడ బర్త్ ఇవ్వగలుగుతుంది, పిల్లలకి జన్మ ఇవ్వగలుగుతుంది. యూటెరస్ లేదు కాబట్టి మేల్ పిల్లలకి బర్త్ ఇవ్వలేకపోతున్నాడు. It is completely based on biological feature కదా. కొన్ని బయలాజికల్ ఫీచర్స్ని బేస్ చేసుకొని మేల్స్గా ఫీమేల్స్గా మానవుల్ని వర్గీకరిస్తే దాన్ని సూచించడానికి వాడే పదము సెక్స్.
The term is used to identify men and women socially అన్నాం. సోషల్గా మెన్ అండ్ ఉమెన్ ఐడెంటిఫై చేయడానికి వాడే పదము gender, not sex. This is wrong. A is the only right answer. మళ్ళీ మళ్ళీ జెండర్ అండ్ సెక్స్కి మధ్య భేదాల గురించి మాట్లాడుతున్నాం. ఓకేనా? ఇక లింగ వివక్ష నిర్మూలన గురించి తెలియజేస్తున్న ఆర్టికల్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఏది? Which article is about elimination of gender description in our constitution? Simply article 15(1) అందరికీ తెలుసు మనందరికీ కదా. లింగ వివక్షను భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 15(1) నిషేధించింది. మతము, జాతి, కులము, లింగం, ఇక్కడ సెక్స్ బేస్ చేసుకొని లేదా జన్మస్థలాన్ని బేస్ చేసుకొని లేదా వాటిలో దేని ఆధారంగానైనా ఏ పౌరుడిపైన కూడా ప్రభుత్వం వివక్ష చూపకూడదు ఆర్టికల్ 15 క్లాస్ 1లో ఉంది. అంటే లింగ వివక్షను నివారిస్తున్నటువంటి లేదా నిషేధిస్తున్నటువంటి భారత రాజ్యాంగ ఆర్టికల్ 15 క్లాస్ 1. అయితే డబుల్ బర్డన్ అండ్ డబుల్ డ్రడ్జరీ అనే జెండర్ డిస్క్రిమినేషన్ పదాలు ఏ సోషియలాజికల్ ఇన్స్టిట్యూషన్లో వాడే పదాలు? అదనపు భారం, డబుల్ డ్రడ్జరీ అనే పదాలు ఏ సామాజిక సంస్థల్లో మహిళలు ఎదుర్కొంటున్న లింగ వివక్షను సూచించే పదాలు మనం చెప్పాం. ఎకనామిక్ ఇన్స్టిట్యూషన్లో మహిళ ఏ విధమైనటువంటి వివక్షను ఎదుర్కొంటుంది, ఫ్యామిలీలో ఏ విధమైన వివక్షను ఎదుర్కొంటుంది, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో వివక్ష, పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్లో వివక్ష ఉంది అని చెప్పాం. దీంట్లో ఈ ఎకనామిక్ ఇన్స్టిట్యూషన్స్లో మహిళ ఎదుర్కొనే వివక్ష గురించి మాట్లాడుతూ, ఒకప్పుడు కేవలం ఇళ్ళకే పరిమితం అయ్యే వాళ్ళు మహిళలు. హౌస్ హోల్డ్ డ్యూటీ అనేది అన్పెయిడ్ వర్క్, అది మహిళలకి ఇవ్వబడింది. పురుషుడు బయట ఎక్కువగా ఉండేవాడు, is the bread winner అని చెప్పాం. చెప్పి ఇటీవల కాలంలో మోడర్నైజేషన్ అండ్ ఇండస్ట్రియలైజేషన్ మూలంగా చాలామంది మహిళలు ఇప్పుడు బయట కూడా వర్క్ చేస్తున్నారు. Other than household works కూడా చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా ఈ హౌస్ హోల్డ్ యాక్టివిటీ, ఇంటి పని అనేది వాళ్ళే చూసుకోవాల్సిన పరిస్థితి నేటికి ఉంది. సో that ఇంటి లోపల వెలుపల పనితో, అంటే అటు సైడ్ జాబ్, ఇటు సైడ్ ఇంట్లో వర్క్ చేసుకోలేక వాళ్ళు డబుల్ బర్డెన్ తోటి లేదా డబుల్ డ్రడ్జరీకి గురవుతున్నారు. ఎకనామిక్ ఇన్స్టిట్యూషన్లో భాగంగా చెప్పాము ఇది. ఎకనామిక్ ఇన్స్టిట్యూషన్లో భాగంగా వాళ్ళు ఎదుర్కొనేటటువంటి వివక్ష గురించి చెప్పాము. సో ఇక్కడ ఆన్సర్ స్పష్టంగా మీకు ఎకనామిక్ ఇన్స్టిట్యూషన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Then global gender gap report. I'm expecting question on this.
వీలైనన్ని వ్యాలిడ్ పాయింట్స్ నేర్చుకోవాలి. ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ మీద ఇంకా మనం నెక్స్ట్ ఇంకా క్లాస్ ఉంటుంది. ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో ఏది కీలకమైన అంశం కాదు అన్నాం. Which one is not the key dimension in global gender gap report అని చెప్పాం. మనకు స్పష్టంగా చెప్పాం ఫ్రెండ్స్, ఈ నివేదికలో 4 ప్రధానమైన అంశాలు పరిగణలోకి తీసుకుంటారు. 4 కీ డైమెన్షన్స్ అనేవి పరిగణలోకి తీసుకుంటారని చెప్పాం. చెప్పి ఆ డైమెన్షన్స్ పేర్లు కూడా చెప్పాము. ఈ డైమెన్షన్స్ పేర్లు మీకు అడిగేందుకు ఛాన్స్ ఉంది. ఆర్థిక భాగస్వామ్యము మరియు అవకాశాలు అనేది ఒక డైమెన్షన్, విద్యా సంబంధ నైపుణ్యాలు, ఆరోగ్యం మరియు మనుగడ మరియు రాజకీయ సాధికారత అనే 4 డైమెన్షన్స్ని బేస్ చేసుకొని ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ని ప్రిపేర్ చేస్తారు. Economic participation and opportunity, educational attainment, political empowerment. ఇక్కడ హెల్త్ అండ్ సర్వైలెన్స్ సంథింగ్ అనేది పెట్టడానికి బదులుగా ఓవరాల్గా ఉమెన్ ఎంపవర్మెంట్ అనే పదం పెట్టాం. సో ఇది absolutely wrong. Then which one of the following statements is are correct with reference to మళ్ళీ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ మీదే. It was published by World Economic Forum అన్నాము. Yes, this is absolutely right. World Economic Forum ప్రచురిస్తుంది global gender gap రిపోర్ట్ని. 2023లో ఈ రిపోర్ట్ వచ్చింది, ఉంది, ఆల్రెడీ ఇష్యూ అయింది. ఈ నివేదికలో భారతదేశం గణనీయమైన పురోగతి సాధించింది అని ఇచ్చాం. నెక్స్ట్ సెకండ్ స్టేట్మెంట్, ఇది కూడా రైట్, ఇంప్రూవ్ అయింది ప్రీవియస్ ఇయర్తో పోలిస్తే. ఇండియన్ గవర్నమెంట్, ఇండియా యొక్క పొజిషన్ ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో డెవలప్ అయింది, ఇంప్రూవ్ అయింది. అయితే భారత్ పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ కంటే మెరుగైన ప్రదర్శన కనిపించింది. సారీ, భారత్ పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ ఈ నివేదికలో భారత్ కంటే మెరుగైన ప్రదర్శన కనపరిచింది. India's neighbour Pakistan performed better than India in 2023 edition అన్నా. ఇది ఒక్కటి రాంగ్ అండి కదా. మనం క్లియర్గా చూసాం. మొత్తం 2023 గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో ఇండియా యొక్క place 127 out of 146 countries. 2022లో అయితే 135, అంటే ఖచ్చితంగా ఇంప్రూవ్ అయింది. కాబట్టి ఇంప్రూవ్ అయింది అనే స్టేట్మెంట్ కూడా కరెక్టే. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రచురిస్తుంది అనే స్టేట్మెంట్ కూడా కరెక్టే. బట్ మన పొరుగు దేశం మనకంటే 142వ స్థానంలో ఉంది. మన ప్లేస్ 127 అయితే పాకిస్తాన్ ప్లేస్ 142, అంటే మనకంటే ముందేం లేదు. కాబట్టి option 3 is the wrong one అనమాట. But you see the friends, Bangladesh 59th position, మంది 127 అయితే Bangladesh 59, China 107, Nepal 116, Sri Lanka 115, Bhutan 103. ఇవన్నీ నంబర్స్ గుర్తుపెట్టుకోవాల్సిన పని లేదు. ఒక పాకిస్తాన్ తప్పించి మిగిలిన మన పొరుగు దేశాలు ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో మనకంటే బెటర్గా పర్ఫామ్ చేస్తున్నాయనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.
అండ్ చూడండి, లింగ పక్షపాత సంఘీకరణ very important term. Term based questions అడుగుతున్నారు. ఇవి సింపుల్ చూడండి, if you know the concept it is very easy to answer, otherwise very difficult. అమ్మో ఇది ఎక్కడి క్వశ్చన్ అనుకుంటాం. జెండర్ బయాస్డ్ సోషలైజేషన్ అనేది ఏ సోషల్ ఇన్స్టిట్యూషన్లో కనిపిస్తుంది అని చెప్పాము. అసలు సోషలైజేషన్ అంటే ఏంటో కూడా చెప్పాము. జెండర్ బేస్డ్ సోషలైజేషన్ అంటే ఏంటో చెప్పాము. ఆన్సర్ చెప్తారా ఎవరిని? Anybody please?
Sir, girl Boy అని లేకున్నా ఇద్దరికి వర్క్స్ అలాట్ చేయడం సార్.
Family.
అదే ఆన్సర్ ఇక్కడ ఆప్షన్ చెప్పండి.
Family.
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 కుటుంబం.
క్లియర్. కూతుళ్ళు కుమారులను విభిన్న పాత్రలు పోషించేందుకు సిద్ధం చేయడాన్ని లింగ పక్షపాత సాంఘీకరణ లేదా జెండర్ బేస్డ్ సోషలైజేషన్ అంటాం. సింపుల్గా అబ్బాయి ఈ పని చేయాలి, అమ్మాయి ఈ పని చేయాలి అని చెప్పేసి ఆ యాంగిల్లోనే వాళ్ళు ఆ రోల్స్ ప్లే చేయడానికి మాత్రమే ప్రిపేర్ చేస్తారు. ఒక రకంగా ఫీమేల్కి డిస్క్రిమినేషన్ గురి చేయడం జరుగుతుంది ఫ్యామిలీలో. సో ఈ జెండర్ బయాస్డ్ సోషలైజేషన్ అనే టర్మ్ ఫ్యామిలీతో ముడిపడి ఉన్నటువంటి term. Then gender is a sociologically, this was previous question, this one is previous question. Gender is socially constructed while sex is biologically given is a statement that could be attributed to అని చెప్పేసి అన్నాము. మనం స్పష్టంగా మెటీరియల్ ఇచ్చాము. సెకండ్ వేవ్ ఆఫ్ ఫెమినిజం అనేది అది మనకి నెక్స్ట్ ఫెమినిజం అనే టాపిక్ ఉంది. సెకండ్ వేవ్ ఆఫ్ ఫెమినిజంలో స్త్రీవాదం యొక్క రెండవ దశలో ఈ టర్మ్ అనేది విస్తృతంగా వాడుకలో ఉందన్నమాట. ఓకేనా? Gender is socially constructed, sex is biologically given అనే స్టేట్మెంట్ వెరీ పాపులర్ స్టేట్మెంట్. మనం ఉమెన్ గురించి చదివేటప్పుడు ఈ స్టేట్మెంట్ గురించి చదవకుండా మనం ముందుకెళ్ళకూడదు. సో ఇలా ఉంటాయండి క్వశ్చన్స్ అయితే, అన్ఎక్స్పెక్టెడ్ లైన్స్ ఇవన్నీ మనం చూసి అక్కడ ఇక్కడ చూసి ఎలా అడుగుతున్నారో చూసి కొన్ని మోడిఫికేషన్ చేసి మీకు ఎగ్జామినేషన్ తగ్గ రీతిలోనే అడుగుతున్నాం. లింగం అనేది సామాజికంగా నిర్మించబడింది, అయితే సెక్స్ అనేది జీవశాస్త్రపరంగా ఇవ్వబడింది. Gender is socially constructed while sex is biological given అనేది స్త్రీవాదం, ఫెమినిజం యొక్క రెండో ఉద్యమానికి సంబంధించినది అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ రకంగా మీకు ఫోర్త్ నుంచి డైలీ టెస్ట్లు ఉంటాయి, ఎవ్రీడే టెస్ట్ ఉంటుంది. టెస్ట్ అయితే పక్కా ఉంటుంది, ప్రతిరోజు టెస్ట్ ఉంటుంది. PDF ఇచ్చేస్తాను, along with that class also provide చేస్తాను. ఓకేనా? కరెంట్ అఫైర్స్ అండ్ మనకి జాగ్రఫీ స్టార్ట్ అవ్వలేదు ఇంకా స్టిల్ కదా. కరెంట్ అఫైర్స్కి జాగ్రఫీకి మీకు 10th తర్వాత ఎప్పుడైనా రెగ్యులర్గా స్టార్ట్ అవుతాయి. 10th లోపు ఇది ఫినిష్ చేద్దామని, సొసైటీ ఫినిష్ చేయాలనేది నా ఉద్దేశం. మీకు సెకండ్ యూనిట్లో, థర్డ్ యూనిట్లో టెక్నికల్ టర్మ్స్ ఏమి ఉండవు. ఇన్ఫర్మేషన్ కాస్త వాస్ట్గా గవర్నమెంట్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని చదువుకోవాల్సి ఉంటుంది. ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది second unit and third unit. Technical terms ఏమి రావు. యూనిట్లోనే కాస్త మనం టెక్నికల్ టర్మ్స్ వస్తాయి. సో మనం ఇట్లా 10th లోపు సొసైటీ కంప్లీట్ చేసుకుని మార్నింగ్ ఈవినింగ్ ఈ current affairs and geography complete చేసుకుంటాము. అండ్ మోడర్న్ ఇండియన్ హిస్టరీ కొంత ఉంది, టెస్ట్లు కూడా స్టార్ట్ చేస్తాం. Everything will be taken care of. Mental ability అనే దానికి కూడా ఒకటి చెప్తాను నేను మీకు. 2-3 డేస్లో మీకు ఒక షెడ్యూల్ ఇచ్చేసి దాని ప్రకారం ముందుకెళ్ళిపోదాం. ఏమైనా మాట్లాడతారా?